హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వాతావరణ శాఖ భారీ హెచ్చరిక అయితే చేసింది. మరొక కొన్ని గంటల్లో పలు రాష్ట్రాల్లో, దేశంలో ఉన్న పలు రాష్ట్రాల్లో మరికొన్ని గంటల్లో ఉరుములు మెరుపులతో కూడిన అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దీని ప్రకారం చూసుకున్నట్లయితే కనుక తూర్పు భారతదేశంలోని రాష్ట్రాలైన విదర్భ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా, గంగానది, పశ్చిమ బెంగాల్, అలాగే సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, అస్సాం, మేఘాలయలో రాబోయే 2 నుంచి 3 గంటల తర్వాత నుంచి ఇంకా అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తాయని ఐఎండీ పేర్కొంది. తాజా హెచ్చరికలతో పాటు పైన తెలిపిన రాష్ట్రాల్లోని ప్రమాదకరమైన ప్రాంతాల్లో అధికారులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని, తీవ్రమైన వాతావరణ పరిస్థితులతో సంబంధం ఉన్న ప్రమాదాలను తగ్గించడానికి అవసరమైన జాగ్రత్తలన్నీ తీసుకోవాలని ఐఎండీ అధికారులు అయితే హెచ్చరించారు. అలాగే వర్షం పడే సమయంలో ఉరుములతో కూడిన వర్షం వచ్చినప్పుడు దృఢమైన నిర్మాణాలలో ఉండాలని, బహిరంగ ప్రదేశాలు ముఖ్యంగా వృక్షాల సమీపంలో ఉండకూడదని తెలిపింది వాతావరణ శాఖ. దీంతో పాటుగా మెరుపు సంబంధిత ప్రమాదాన్ని తగ్గించడానికి ప్రజలు ఎలక్ట్రానిక్ పరికరాలను అన్ప్లగ్ చేయాలని, ఉరుములు మెరుపులు వచ్చే సమయంలో ల్యాండ్ ఫోన్లను ఉపయోగించవద్దని తెలిపింది. ఇందులో ఇంటి లోపల ఉండడం, ముఖ్యంగా చూస్తే ఇంటి లోపల ఉండడం, బహిరంగ ప్రదేశాలను నివారించడం మరియు ఉరుములతో కూడిన వర్షం వచ్చినప్పుడు దృఢమైన నిర్మాణాల్లో ఆశ్రయం పొందడం వంటివి అయితే కనుక ఐఎండీ హెచ్చరికల్లో ఉన్నాయి. అదనంగా మెరుపు సంబంధిత ప్రమాదాన్ని తగ్గించడానికి ప్రజలు ఎలక్ట్రానిక్ పరికరాలను అన్ప్లగ్ చేయాలని మరియు ల్యాండ్లైన్ ఫోన్లు ఉపయోగించకుండా ఉండాలని కోరారు. అయితే ఐఎండీ చేసిన హెచ్చరికల్లో అయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే లేదు. తూర్పు భారతదేశంలోని రాష్ట్రాలైన విదర్భ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా, గంగానది, పశ్చిమ బెంగాల్, అలాగే సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, అస్సాం, మేఘాలయాలు వీటిల్లో మాత్రమే అత్యంత భారీ వర్షాలు అయితే పడబోతున్నాయని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది.